సర్లేవా, నీ భద్రంగా పట్టుకో.
ఇంకోటి ఏమంటే కదా.
ఇచ్చే మనకు సమయం వద్దు, అవసరం లేదు.
हाँ मैं निकलता हूँ यहाँ से शिवालय में से। हाँ, ओके।
ठीक है,
చెప్పన్నప్పుడు చెప్పు. చెప్పుమా.
శంకరాపురం సార్. సుబ్బలక్ష్మ నా పేరు. పల్లపోతులలో మా ఇంటి పేరు. మా ఇంటి ఆయన పేరు దచ్చివిరెడ్డి. మా మామ పేరు రామ నారాయణ రెడ్డి. మా మామ నాయన పేరు వెంకరెడ్డి. మా కొడుకు పేరు రామాంజలిరెడ్డి. మా అత్త పేరు కొండమ్మ. మా సమస్య ఇప్పుడు రంగసాయపల్లి కాడ పదకొండు ఎకరాల నలభై సెంట్లు సార్. పదకొండు ఎకరాల నలభై సెంట్లు అది రంగసాయపల్లి కాడ. ఈడ శంకరాపురం కాడ మామూలుగా దిన్నెల్లో గోళమనే దానికి దక్షిణ భాగంగా ఏడు ఎకరాల ఇరవై సెంట్లు కాడ. గంగమ్మ గుడి కాడ ఐదు ఎకరాల నలభై ఆరు సెంట్లు గంగమ్మ గుడి కాడ.
చెప్పుమా.
ఇప్పుడు ధర్మలపోయి దావలో ఐదు ఎకరాలకు లోపల ఉంది, నాలుగు పైన ఉంది. చోటపల్లి కాడ రాజశేఖర రెడ్డి బొమ్మ కాడ అది ఒక ఎనభై సెంట్లు ఒక ఎకరా ఉండొచ్చు అది. మళ్ళా పచ్చ బకెట్ దించాం కాడ నాలుగు సెంట్లు ఉంది. తోకచేలో తోకచేలో ఎత్తపల్ల దాని కాడ తోకచేలో రెండు ఎకరాల ఎనిమిది సెంట్లు, రెండు ఎకరాల ఎనిమిది సెంట్లు తోకచేలో. ఆ నుండి మామూలుగా ఈ బాబోళ్ళ కలం దొడ్డి కాడ ఇరవై నాలుగు సెంట్లు ఇరవై నాలుగు సెంట్లు. మోకూరి భాస్కర్ దగ్గర నలభై ఎనిమిది సెంట్లు. పోయి ఒక్కటే సార్, కలెక్టర్ సార్ కాడికి కూడా పోయినా, ఎస్పీ సార్ కాడికి పోయినా. కల్లూరి నాగమన్ రెడ్డి సార్, మామూలుగా వాళ్ళు మా భూమి ఆక్రమించుకునే వాళ్ళు. కల్లూరి నాగమన్ రెడ్డి, కల్లూరి కామాక్షి నాలుగు ఎకరాల ఎనిమిది సెంట్లు. కల్లూరి భాస్కరు అనుండి కల్లూరి నాగమన్ రెడ్డి, గుమ్మలోళ్ళు సీను, వాళ్ళ అన్న కొడుకు శవను, వాళ్ళ అమ్మ పేరు, వాళ్ళ భార్య పేరు, గుమ్మల మళ్ళా జయరామరెడ్డి కొడుకు రెండు సాట్ల రెండు ఐటెంలు. గుడా గుడాయిపల్లి కాడ చిన్నపుల్లాటి నలభై సెంట్లు నలభై సెంట్లు రెండు ఐటెంలు. బొల్లారం చిన్న వీరన్న ఆయన ఒక ఐటెము. చెప్తా సార్ నేను రొంత గుర్తు తెచ్చుకున్నాను. వాళ్ళ కాకిరేపల్లి కాడ పద్నాలుగు ఎకరాల పన్నెండు సెంట్లు, అది ఒకటే ఫ్లాటు. దాంట్లో గుమ్మలోళ్ళు నాగమన్ రెడ్డి, ఈ భాస్కరు ఇల్లు మటుకంతా ఉండారు దాంట్లో. అన్నింటికి మళ్ళీ ఇంకా బోడేలు బాబు ఒక పది పది ఎకరాలు ఉండేది ఇక్కడ వాగదేవి కాలేజీ కాడ ఉండేది పది ఎకరాలు నా రాఘవకు రాపించినాడు బోడేలు బాబు. రాఘవకు, రాఘవ వాళ్ళ బంధువులే సార్, రాఘవకు రాపించినాడు. మళ్ళీ ఆయన పక్కన ఒక ఐటెం మళ్ళీ ఎనిమిది ఎకరాలు పది ఎకరాలు మళ్ళీ రాసినాడు. ఇంకా నుండి చెప్తా సార్ నేను చాలా ఉన్నాయి ఇంకా చెప్పేది. ఒక్కసాట ఒక్కసాట పదహారు ఎకరాలు సార్, ఒక్కసాట పన్నెండు ఎకరాలు. కందల ఓబిరెడ్డి ఉండే దాని కాడ పదహారు ఎకరాలు సార్ అది. పక్కన మళ్ళీ వేరేది ఇంకా పన్నెండు ఎకరాలు. అడిగి ఎంత అవుతుంది సార్? ఎంఆర్ఓ సారు ఎన్ని మాటలు తిరిగినా కూడా మమ్మల్ని పురువే పట్టించుకోలే. ఎంఆర్ఓ సార్ అస్సలే పట్టించుకోలే. అయ్యారు కానీ సర్వేరు కానీ ఆర్ఐ సార్ కానీ ఎవరే కానీ పట్టించుకోలే సార్. ఏ కేసు పెట్టినా కూడా, ఏ అర్జీ పెట్టినా కూడా ఆడికి పోతే వాళ్ళు కూడా ఉరు పట్టించుకోలే. నూట డెబ్బై ఆరు సార్. అంతా అంతా మా ఊరిలే సార్, మళ్ళీ పక్కన వాళ్ళు ఏం లే, మా ఊరోళ్ళే. ఏం సార్ ఈ పైకి తీసుకుంటా సార్?